Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs Sai. అందరికీ kanuma శుభాకాంక్షలు. ఇంక ఈరోజు అయితే ఇంకా మొన్న భోగి అయిపోయింది, నిన్న సంక్రాంతి అయిపోయింది. ఇంక ఈరోజు అయితే kanuma అనమాట. ఇంక kanuma రోజు అయితే ఇంకా అందరూ అయితే ఏమంటారు, మా మాటల్లో అయితే ఈరోజు పార్న్ అని అంటారు, ఇంకా మటన్ చికెన్ తినడం అని అంటారు. మీ భాషలో ఏమంటారో నాకు తెలీదు.
ఎగిరే
అది ఇక్కడైతే ఇంకా kanuma రోజు అయితే మా ఊర్లో ఇంక ఇట్లా మిద్ది మీద ఎక్కేసి లేదంటే కొండ ఎక్కి గాలిపటాలు అయితే ఎగిరేస్తారనమాట. ఇప్పుడైతే ఇంకా రిషిను రాజు చూడండి గాలిపటాలు ఎగిరేయడానికి ఇంకా ప్రయత్నిస్తున్నారు.
అన్నీ ఎక్కడ
అవి చూస్తే ఎగురు కూడా ఎగరుకోపోకున్నాయి. ఏ మోక్షి, నువ్వు గాలిపటం తెచ్చుకోలేదా?
గాలి తెచ్చుకోలేము.
ఏమి గాలి ఎప్పుడు మీరు ఎగరేసేది? ఎంతసేపు ఫ్రెండ్స్ వీళ్ళు అసలు గాలిపటాలు ఎగరేయలేని, అసలు
గాలి పెట్టకుంది కదా,
తొట్టగా పెట్టినావు నువ్వు.
వీళ్ళు ఒక గాలిపటం కూడా ఎగరేయలే.
పోతుంది పోతుంది, పోయి పోయి
ఇద్దరిని గుద్దుకున్నా.
చూడండి ఎగురుతుంది.
బా, అది పైకి బా,
అట్లనే రిషి సాధించినావు, ఇంకొంచెం పైకి.
ఏమని అడిగినానంటే
చూడండి ఎవరన్నా పైన ఎగిరేస్తారు కానీ రాజు చూడండి కింద ఎగిరేస్తారు.
అది పోతుంది, ఇది పోకుండా
అది పోకదు రాజన్న, అందుకే
ఎంత బాగుతుంది. మీ గాలిపటం ఎగరదా?
అది ఎగరకుంది చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ
రాదు.
Bye bye.
పక్కన నువ్వు కింద నాకు తెలుసు అది. నేను
గాలి వచ్చినప్పుడు ఎగరాలా?
తింటే
రైలు అడుగుతున్నా, నేను అది
దేవరు అడిగినాడంటే
దేవరది.
అవన్నీ చెప్పాలి, వీడియో చెప్పాం, ఇంకా
చెప్పినాడని అర్థం.
కిందికి వచ్చిందంటే రాజన్న పట్టుకుంటాడని పట్టుకున్నాడు.
వీడియోలో మాటలు లేవు రాజు.
మళ్ళీ కిందికి వచ్చేది
వచ్చి అంత
తెలుసు పైకి
మోక్షి గాలిపటం చూపి మోక్షి.
సిలికన.
చూడండి మా గాలిపటం అయితే దేవర,
గాలిపటం వచ్చి చెప్తుంది.
మా గాలిపటం దేవర.
మీకు గాలిపటం ఏంటి ఫ్రెండ్స్? మా గాలిపటం కూడా దేవరా దేవరా చెప్పినాడు.
దేవరు అడిగినాడంటే చెప్పినాడని అర్థం.
దీని దగ్గర నువ్వు దీని దగ్గర నేను
పుష్ప గాలిపటం తెచ్చుకోలేదా?
అదే చెప్పి
ఎవరున్నారు పుష్ప ఫ్యాన్స్?
తెచ్చుకోలే పుష్ప. ఏంటి పుష్ప?
పుష్ప పుష్పరాజ్
ఊరుకుంటూ ఫ్యాన్స్ ఉంటారు.
ఏ ఫ్రెండ్స్ ఇది ఎక్కడనే వరకాను
చారుషిని ఎగరేసటే వదిన.
నేను తిట్టా
నన్ను యాకంత
తీయేనారు
ఏంది రాదన్నా అంత తిక్క మక్క చేస్తావు?
విల్లే నేను తీ అసలు నేను తీయని మీరు దీన్ని
దగ్గరగా.
దారం అంతా చూడు.
నేను తీయలే, విల్లే చేసినది అంతా దారం అంతా.
ఏమి దారులు వేరే ఉన్నాయి,
తెరదాం బంగారు తెరదాం తెచ్చుకోదాం. మెరగలు తెగుతాయి, మెరగలు తెగుతాయి.
తెగుతాయి ఎద్దులేండి.
ఓ బాయ్ ఒక అయిపోతే తెగింది కానీ ఇవిగా దిగేది అంగట్లోడి అంగట్లోడి కొత్తగా
ఇవి ఇవి
నిన్న అయితే చాలా మంది కొండ ఎక్కి అయితే గాలిపటాలు చాలా మంది ఎగిరేసినారు.
ఉంటాయి.
కొంతమంది పోవాల మళ్ళీ గాలిపట రైలు మధ్యలో మీద ఎలా
ఇంక ఈరోజు ఇంకా మటన్ చికెన్ తిన్నాం కాబట్టి కొండ ఎక్కకూడదు.
పోమా
ఏమిటాయి ఏమిటాయి?
ఎక్కొచ్చా?
పైన శివుడు ఉండేది,
శివుడు ఉంటే శివుడి దగ్గర పోతామా, గుడి దగ్గర పోతామా?
కొండ
పైన నుంచి ఎగిరైతే మళ్ళీ గాలిపట ఒకటి చూడు ఎట్ట ఎక్కుతాం గాలిపటం.
అదే చూపి అక్కడ గాలిపటమా గద్దనా?
గద్ద
గద్ద.
గద్దనది
గాలిపటం అనుకున్నాం. అట్లా అట్లా
అది ఎకరకుంది రిషి దగ్గర,
గాలిపటాలన్నీ
నాకు
అది ఎకరకుంది అది
పోతాను కదా నందు.
ఏమి
అగో ఏంటి
అది ఎగరుకోండి ఏమో
సూత్రం బాగా కట్టలే చూడండి.
తెగిపోయా.
ఇరుకు రాదన్నా నువ్వు అయ్యావు దాంతో పాటు ఎగిరేది
అన్ననే అన్న బాగా వచ్చింది.
అన్న ఏందో నాకు తెలియదు, నాకు రాదంటున్నాడు.
అన్న కిందికి.
ఏ సూత్రం బాగా కడితేనే వచ్చేది,
మర్చిపోయా.
నాకు ఇది చాలా అర్థమైంది.
సూత్రంలోనే ఉంటుంది గాలిపటం.
ఎట్లా చెప్పాలా, ఇది ఇంకా ఎన్ని కట్టలేదు ఇలా
మళ్ళా తెంపు
ఇది ఒకసారి ఎగిరి ఫోటో
మీరెందుకు ఎగురుతున్నారు? గాలి
అది బాగా అవుతుంది, అట్లే పోయేది ముందుకు
తెగిపోతుంది అది.
రాని
తీరిసి
తన రాదు
ఎగురుతుంది నువ్వు గాలిపటం.
పోతుంది. దారం దారం.
తిప్పి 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 తిప్పి.
ఏయ్ ఏయ్ కాయ్ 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 అట్లే పోయానికి. కాయ్ కాయ్ ఏ దిగే దండగైనాడు.
దారం అయిపోతుంది.
పో పో పో
తన ఎనికి
కాయ్ కాయ్ బాయ్ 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 బాయ్.
సాయన గాలిపడమే
అబ్బా పట్టుకున్నా లేరా నైనా తండ్రి బాబు.
వేదారం కడతాం ఇంకోటి.
పోలే ఇప్పుడు.
భలే ఉంటుంది.
వదిలే దారం ఇగ్గుకానికి
ఏయ్ చెట్లలో దిగితే దాన్ని ఎక్కుకో సరే కంపలే.
పోతాది.
ఏయ్ పోతుంది పోతుంది అది. కాయ్
కాయ్ కాయ ఉంటుంది.
సరే అది ఎక్కువ దానికి
దారా
నేనైతే ఎప్పుడైనా ఎగిరేయడం, ఫస్ట్ టైం నేను ఎగిరేయడం.
వేరే దారం కడదు సన్నగా వేరే దారం కడు.
ఎక్కుంటుంది.
దేవి దేవి ఉండు ఉండు.
ఇరుకునే
కాయ్ కాయ్
కాయ కాయ అంటే ఇంకా
అది ఉండు వస్తుంది వస్తుంది వస్తుంది.
కాదు,
కరా కరా
అది ఇరుక్కుండే, ఇంకోటి ఇరుక్కుండే,
వచ్చిందిలే.
ఈడు ఇరుక్కుండే, ఇస్తే
పకరా పకరా దారం చెప్తా కదా. వచ్చిందిలే. ఇడిసట్లే
ఇంకోటి ఇరుక్కుండే. అట్లా అంటాను ఉంటుంది అది.
గోదావరి గట్టు మీద
మీరు ముందు పోయారట్లే ఇక్కడ రాని వెనక్కి వైర్లు
అది రాలే. ఇగ్గు ఇగ్గు
చిక్కదే.
అంత కష్టంలోనే వచ్చాయి ఇలాగా చూడు.
ఉండు, చిన్న ఇగ్గు
అసలు నిజంగా ఎప్పుడైనా ఎగిరేలే అట్లా నేను ప్రామిస్గా.
వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చింది వచ్చింది
పోయే కావాలి వచ్చింది.
మా లే దేవుడికి రచ్చలని పెట్టినారు కదరా. లే స్వామి
లేదు ఇట్లా గాలి.
చూడండి గాలిపటం ఇరు పోయి ఇరుక్కపోయింది అనుకుంటే ఇంకా బాగానే వచ్చా.
లేకరే
ఒక నిమిషం మొత్తం దారం చుట్టేస్తా.
ఎగిరే కదా మీరు చూసేది.
చుట్టూ రాదు.
ఫ్రెండ్స్ గాలిపటం అయితే ఇక్కడ ఇరుక్కింది మా ఇంట్లో.
ఫాస్ట్ చుట్టాలంటే ఫాస్ట్
దారాలు చుట్టాయి ఏమన్నా
చూడండి ఫ్రెండ్స్, నాతో దారం చుట్టిస్తున్నారు వీళ్ళు. వీళ్ళు గాలిపటాలు ఎగురుతుంటారు.
ఎవరన్నా వాయిస్ మళ్ళీ పెట్టండి సన్నా.
మళ్ళీ వద్దులే ఇట్లే
ఏం నేను తిక్క తిక్క అయినా గలీజ్ కూతుంది ఇట్లా
గలీజ్ కుత్తలు తిట్టకూడదు, మా ఫ్రెండ్స్ కొడతారు, సబ్స్క్రైబర్లు కొడతారు.
మళ్ళా మళ్ళీ అందుకే మళ్ళీ మాట్లాడండి తల్లి. నేను ఊరికి కనపరాదు, నా వాయిస్ కనపరాకూడదు సన్నా.
మాట్లాడలే మళ్ళా.
మరే మాట్లాడండి.
ఇలా కంప చెట్లు ఉన్నాయి, ఇట్లా ఇట్లా ఎగిరేయాల మనం కదా రాజు.
ఇట్లా ఎవరైతే గాలి ఇట్లా వచ్చాలి ఇక్క అసలు ఏంది రాదు.
ఏం ఫ్రెండ్స్
మా ఫ్రెండ్స్ ఉంది, అది ఎగరకొంది చూడండి ఫ్రెండ్స్.
ఇదే కుడుతుంది బాగా.
ఏయ్ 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 ఏయ్
వచ్చా.
శ్యామన్న శ్యామన్న కూతురు ఎంత బాగా ఎగిరేది.
దారం అంటే బెప్పైపోయింది అందుకే.
ఇరుకుని ఇరుకుని ఫ్రెండ్స్, ఇరుకుని ఇరుకుని.
ఎగిరే స్వామి
పోకబా.
ఎవరా కూర్చో కూర్చో కొంచెంసేపు.
కర్రాని వారకపోతున్నారు.
అప్ చేస్తున్నారని చెప్పు.
తమ్ముంటే పట్టుకొని సిక్కవద్దు, పట్టుకుంటే వదిలేదు సిండికేటు. మళ్ళీ భుజాన బ్యాగ్ వేసి నేను సాగుతాను. నీతడు తమ్ముంటే పట్టుకోరా,
మీ అన్న చేయమన్నావు సార్, ఎట్లా చేస్తారు చూద్దాం.
దమ్ముంటే పట్టుకోర సికవాదు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. ఓయ్ ఓయ్,
నేను ఇప్పుడు అదే అదే
పట్టుకుంటే మానతాను వదిలేస్తా.
ఇప్పుడు నన్ను ఇప్పుడు చెప్తున్నాను, దమ్ముంటే పట్టుకోడా గుట్టుగా
పట్టుకుంటే.
ఉండండి ఉండండి, ఇటు ఉండు ఉండు ఉండదు.
One two.